ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ 3 రోజుల్లో ధనుసు రాశి వారి యొక్క జాతకం అనేది ఎలా ఉండబోతుంది, ధనుసు రాశి వారికి అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలో ఆరోగ్యరీత్యా, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబ మరియు వ్యాపార అభివృద్ధి, అదేవిధంగా గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జాతకంలో రాహుకేతువుల ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఏ దైవారాధన చేస్తే మీకు ఎంత మంచి జరుగుతుంది, అదేవిధంగా విద్యార్థులకు ఈ నెలలో ఎలా ఉండబోతుంది అనే పూర్తి విషయాలు ప్రతి ఒక్కటి కూడా వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే విధముగా నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణమండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఇలాంటి సమస్యలతో మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడనండి. గురువుగారు చాలా చక్కగా అయితే జ్యోతిష్యం చెబుతారు. ఎలాంటి సమస్యకైనా పూర్తి పరిష్కారం అనేది మనకు తెలుపుతారు. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళకు గొడవలు, ఇలా కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం వంటి మనుషుల మీద చెడు ప్రయోగాలు చేయడం, అదేవిధంగా శత్రు సమస్యలు, ఇలాంటి ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా అయితే మనకు జ్యోతిష్యం చెప్పి వాటికి తగిన పరిష్కారం అయితే మనకు చూపుతారండి. ప్రతి ఒక్కరూ కూడా గురువుగారిని నమ్మి గురువుగారిని అయితే ఆశ్రయించండి. ప్రతి ఒక్కరికి కూడా ఉన్నటువంటి సమస్యలకు చాలా చక్కగా అయితే పరిష్కారం తెలిపి మీ సమస్యల నుండి మిమ్మల్ని గట్టెక్కిస్తారండి. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. చాలా చక్కగా జ్యోతిష్యం ఫోన్ ద్వారానే తెలుపుతారండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. ఫోన్ ద్వారానే మనకు పూజల మార్గంలో అయితే, చిన్న చిన్న పరిహారాల మార్గంలో అయితే మనకు ఉన్నటువంటి సమస్యలను చాలా చాలా అంటే చాలా త్వరగానే రిమూవ్ చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. ఈ ధనుసు రాశి వారికి ముందుగా ఈ ఫిబ్రవరి నెలవారీ జాతకం ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. ఈ ధనుసు రాశి వారికి గోచారరీత్యా ఈ ఫిబ్రవరి నెల మంచి ఫలితాలను అయితే ఇస్తుందండి. మీ పాలక గ్రహమైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోని 6వ ఇంట్లో ప్రయాణించడం వలన మీ జీవితంలో అనేక మార్పులు సంభవించేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీరు ఎదుర్కొనేటటువంటి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యులతో మధ్యస్థ సంబంధాలు కొనసాగిస్తారు. కొందరు స్నేహితులు మీకు సహాయం అయితే అందిస్తారు. మరికొందరు మీ నుండి అయితే దూరం అవుతారండి. మీ జీవితంలో కొత్త మలుపులు అనేవి ఏర్పడుతున్నాయి. మీ ఆలోచన విధానంలో మార్పులు వస్తాయండి. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్దవారి యొక్క ఆశీర్వాదం మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ నెల యొక్క మొదటి వారంలో కొన్ని ఆటంకాలు అయితే ఎదురయ్యేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నెల మధ్య నుండి పరిస్థితులు అన్నీ కూడా చాలా చక్కగా మెరుగుపడతాయి అని చెప్పవచ్చు. మీరు చేపట్టే పనిలో విజయం అనేది సాధించగలుగుతారు. మీ సామర్థ్యాన్ని గుర్తించి పైవారు మిమ్మల్ని ప్రశంసిస్తారండి. కొత్త వ్యక్తులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. మీ వ్యక్తిత్వంలో మార్పులు వస్తాయి. మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుందండి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఈ నెలలో మీరు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు అనేవి ఏర్పడేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక ఈ ధనుసు రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితాన్ని కనుక పరిశీలిస్తే కనుక ఈ నెలలో కుటుంబ సభ్యులతో మీ బంధాలు సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. నాలుగో ఇంట్లో కదలకుండా ఉన్నటువంటి శుక్రుడు కుటుంబంలో సుఖ సంతోషాలను అయితే కలిగిస్తాడండి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. పెద్దవారి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయండి. బంధువులతో కొత్త సంబంధాలు అనేవి నెలకొంటాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. తల్లిదండ్రులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. సోదరి సోదరీమణులతో అన్యోన్యత అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. కుటుంబ సభ్యుల మధ్య సలహాలు మీకు ఉపయోగపడతాయండి. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. పిల్లల చదువు విషయంలో శ్రద్ధ వహించవలసి ఉంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక ఈ ధనుసు రాశి వారికి చెందిన ఆర్థిక పరిస్థితిని కనుక పరిశీలిస్తే ఈ నెలలో ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. రెండవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్యాది యోగాన్ని ఏర్పరచడం వలన ధనలాభం అనేది కలుగుతుంది. మీ ఆదాయం అనేది పెరుగుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. పాత బాకీలు అన్నీ కూడా వసూలు అవుతాయి. కుటుంబ సభ్యుల ద్వారా ధనలాభం అనేది కలుగుతుందండి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. భూములు, వాహనాలు అనేవి కొనుగోలు అయితే చేస్తారండి. బ్యాంకుల్లో లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. ఆదాయ వనరులు అనేవి చాలా మద్దతుగా ఉంటాయండి, మీకు పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక ధన సమస్యలు అనేవి ప్రతి ఒక్కటి కూడా పరిష్కారం అవుతాయి. కొత్త ఆర్థిక ప్రణాళికలు అనేవి చేస్తారు. ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు అనేవి తగ్గించుకోవాలండి. పొదుపు చేయడం అనేది చాలా మంచిది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించి ఆలోచించవలసిన అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుందండి. ధన విషయంలో ఎవరిని కూడా నమ్మొద్దు. కుటుంబ సభ్యులతో ధన విషయాల్లో వివాదాలు రాకుండా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. అదేవిధంగా ఇక ఈ ధనుసు రాశి వారికి ఈ నెలలో కెరీర్ పరంగా ఈ నెలలో మీ వృత్తి జీవితంలో మార్పులు సంభవిస్తాయండి. 10వ ఇంట్లో కేతువు ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అధికారులతో జాగ్రత్తలుగా మెదులుకోవాలి. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ఉద్యోగంలో మార్పులు సంభవించే అవకాశం అయితే ఉందండి. కొత్త బాధ్యతలు అనేవి అప్పగిస్తారు. మీ పనితీరును ఆధారంగా చేసుకొని అధికారులు అనేవి గుర్తించడం అనేది జరుగుతుందండి. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. జాబు మార్పిడి ఆలోచనల్లో ఉన్నవారు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే వారికి అవకాశం అయితే ఇది ఒక మంచి సమయం అనేది చెప్పవచ్చు. కొత్త ప్రాజెక్టులు అయితే చేపడతారండి. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. ఆఫీసులో అదనపు బాధ్యతలు అనేవి అప్పగిస్తారు. మీ పనితీరును అధికారులు మెచ్చుకుంటారు. ఉద్యోగంలో మార్పులు సంభవించేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ ధనుసు రాశి వారికి ఈ ఫిబ్రవరిలో వ్యాపార పరంగా కనుక పరిశీలిస్తే కనుక వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార విస్తరణ అనేది ప్రణాళికలు అనేవి చేస్తూ ఉంటారు. వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు నెలకొంటాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టబడతారు. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయండి. వ్యాపార అభివృద్ధికి కొత్త ప్రణాళికలు చేస్తూ ఉంటారు. ప్రభుత్వం యొక్క అనుమతులు చాలా చాలా అంటే సులువుగా మీకు లాభదాయకంగా లభిస్తూ ఉంటాయండి. వ్యాపార విస్తరణకు బ్యాంకు రుణమాఫీలు అనేవి తొందరగా మంజూరు అవుతాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార భాగస్వాములతో విభేదాలు తొలగిపోతాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు అనేవి కలుగుతూ ఉంటాయి. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి అనే చెప్పవచ్చు. వ్యాపారంలో మంచి మార్పులు కూడా వస్తాయి. ఇక ఈ ధనుసు రాశి వారి యొక్క ట్రేడింగ్ విషయాలకు వస్తే కనుక ఈ నెలలో ట్రేడింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్లు లాభదాయకంగా ఉంటాయి. షేర్ మార్కెట్ పెట్టుబడులు లాభాలను ఇస్తాయండి. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. మీకు బంగారము, వెండి వంటి పెట్టుబడుల ద్వారా ఫలవంతం అవుతారు. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవాల్సినటువంటి అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుందండి. స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి. పెట్టుబడుల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. కాబట్టి మీరు జాగ్రత్తగా మద్దతు తీసుకొని ట్రేడింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ట్రేడింగ్లో అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. పెట్టుబడుల విషయంలో రిస్క్ తీసుకోవద్దండి. పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి.
ఇక ఈ ధనుసు రాశి వారి యొక్క ప్రయాణ విషయానికి వస్తే కనుక ప్రయాణాలు అన్నీ కూడా ఫలవంతముగా ఉంటాయి. విదేశీ ప్రయాణాల అవకాశాలు వస్తాయండి. విదేశాల్లో స్థిరపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చదువు లేదా ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విదేశీ వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. దూరపు ప్రాంత ప్రయాణాలు ఫలవంతమవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశం అయితే ఉంటుంది. విదేశీ వీసా సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. విదేశాల నుండి శుభవార్తలు వింటారు. విదేశీ ప్రయాణాలకు అనుమతులు లభిస్తాయి. విదేశీ విద్యార్థులకు అనుకూల సమయం ఇదేనని చెప్పవచ్చు. ఇమిగ్రేషన్ సమస్యలు పరిష్కారం అవుతాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రయాణాల్లో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ఇక ఈ ధనుసు రాశి వారి యొక్క ప్రేమ జీవితాన్ని కనుక పరిశీలిస్తే ఈ నెలలో ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. ప్రేమికుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ప్రేమ వివాహాలకు కుటుంబ ఆమోదం అనేది లభిస్తుంది. ప్రేమికుల మధ్య గొడవలు తొలగిపోతాయి. ప్రేమ వివాహాలు ఫలవంతమవుతాయి. ప్రేమికుల కలయిక జరుగుతుందండి. మీ మధ్య అపార్థాలు తొలగిపోతాయి. ప్రేమ వివాహాలకు పెద్దల యొక్క ఆమోదం ఖచ్చితంగా ఉంటుంది. ప్రేమికుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. ప్రేమ జీవితంలో మధురమైనటువంటి క్షణాలు ఏర్పడతాయి. ప్రేమికుల మధ్య విశ్వాసం అనేది పెరుగుతుంది. ప్రేమ వివాహాలకు శుభ సమయం ఇదే. ఈ నెలలో వైవాహిక జీవితం చూసినట్లయితే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తుందండి. ఏడవ ఇంట్లో కుజుడి ప్రభావం వలన జీవిత భాగస్వామితో కొన్ని వివాదాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉందండి. అయితే శుక్రుడి యొక్క అనుకూల ప్రభావం వల్ల వివాదాలు పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అయితే వహించవలసి ఉంటుంది. దాంపత్య జీవితంలో మధురమైనటువంటి క్షణాలు అయితే ఏర్పడతాయి. జీవిత భాగస్వామి కెరియర్లో మంచి మార్పులు వస్తాయండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కొత్త అనుభూతులు అయితే ఏర్పడతాయి. జీవిత భాగస్వామి ఆలోచనలకు విలువ ఇవ్వాలి. కుటుంబ నిర్ణయాలు భాగస్వామిని భాగస్వామ్యం చేయాలి. వైవాహిక జీవితంలో ప్రశాంతత అనేది నెలకొంటుంది. ఇక ఈ ధనుసు రాశి వారి యొక్క ఈ నెల ఆరోగ్య స్థితిని అయితే పరిశీలించడం కనుక అయితే ఈ నెలలో ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. బృహస్పతి ఆరో ఇంట్లో ప్రయాణించడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి తలెత్తేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. జీర్ణకోశ సంబంధిత సమస్యలు, ఆమ్లత్వం, అజీర్ణం వంటి సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవాలి. వ్యాయామం, యోగా వంటి శారీరక కార్యక్రమాలు చేయాలి. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోవాలండి. మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. ఆరోగ్య పరీక్షలను చేయించుకుంటూ ఉండాలండి. చిన్న సమస్యలను కదలని నిర్లక్ష్యం అయితే చేయొద్దండి. సమయానికి వైద్య సహాయం అనేది తీసుకోవాలి. మందులు టయానికి వేసుకోవాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి. ఇక ఈ ధనుసు రాశికి చెందిన విద్యార్థులు కనుక చూసినట్లయితే కనుక ఈ నెల విద్యార్థులకు మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుంది. చదువుపై పూర్తి దృష్టి పెట్టాలి. పరీక్షలకు చక్కగా సిద్ధం కావాలి. ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి. విదేశీ విద్య అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు హాజరయ్యేవారు కఠిన శ్రమ పడవలసి ఉంటుందండి. అధ్యాపకులు మార్గదర్శకత్వం అనేది తీసుకోవాల్సి ఉంది. చదువులో వెనకబడిన వారు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. విద్యార్థులు సహా విద్యార్థులతో సత్సంబంధాలు అనేవి నెలకొంటాయి. ఇక పూర్తిగా చూసినట్లయితే అందరికీ తర్వాత ఇక ఈ నెలలో మీరు పాటించవలసిన పరిహారాలు ఏమిటంటే వీటిలో మీకు వీలైనది మాత్రమే పాటించండి. మీరు గురువారం రోజు శ్రీ దత్తాత్రేయుని యొక్క దేవుని యొక్క ఆలయాన్ని సందర్శించి పూజలు చేసుకోండి. పసుపు రంగు వస్త్రాలను ధరించండి. బృహస్పతి బీజమంత్రం మీకు వీలు కుదిరినప్పుడల్లా జపించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ధార్మిక గ్రంథాల పారాయణం చేయండి. గోమాత సేవ చేయండి. పసుపు గణపతి యొక్క పూజ చేయించుకోండి. మహామృత్యుంజయ మంత్రం జపం చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.